ఓమ్ నమో వేంకటేశాయ. శనివారం అంటే మనందరికీ శనిదేవుడు గుర్తుకు వస్తాడు కదా. ఆయన పేరు విన్నప్పుడు కొందరికి భయం, కొందరికి భక్తి. కానీ మీకు తెలుసా, శనిదేవుడిని సంతోషపరచడానికి ఒక అద్భుతమైన మార్గం ఉంది. అదే శనివార పిండి దీపం. ప్రతి శనివారం ఈ పిండి దీపాన్ని వెలిగించి దేవుడి ముందు, లేకపోతే దేవాలయాల్లో రావి చెట్టు కింద వెలిగించవచ్చు. మనసారా ఓం శనేశ్వరాయ నమః అని జపించి శనిదేవుడు మన మీద కృప చూపుతాడని నమ్మకం ఉంది. లేదా నవగ్రహాల్లో ఒకరైన శనేశ్వరుని శ్లోకం ఓం నీలాంజనం సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చర ఈ శ్లోకం కానీ జపించి శనిదేవుణ్ణి నమస్కరించుకుంటే మనకు శని బాధలు తొలగిపోతాయి. దీపం వెలిగించిన తర్వాత శనేశ్వరునికి నమస్కరించి 7 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఈ పిండి దీపం చేయడం వల్ల జీవితంలో ఉన్న కష్టాలు, అప్పులు, వ్యాధులు తగ్గిపోతాయి. మన కుటుంబంలో శాంతి.